ఐదు ఐదుగురు ఉన్నారు మేడం, ఐదుగురు ఉన్నారు మేడం.
మిమ్మల్ని చూసేసరికి ఎంత టైం పట్టింది? ఎన్ని గంటలకు డాక్టర్ మిమ్మల్ని చూసారు?
నాకు నాకు నా కాడికి ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చాను మేడం.
ఇప్పుడు
తెలుగు తెలుసు
ఆ,
మేడం గారు ఉన్నారు, అక్కడ చెప్పండి పేషెంట్లు కొంచెం తొందరగా చూసుకుని ఇంతవరకు ఏం తినలేదు మేడం.
ఆ, ఆ,
ఏదైనా నీరసం వచ్చి పడిపోతాం, అక్కడ రెస్పాన్స్ ఏముంటుంది మేడం?
ఆ.
వచ్చినట్టు తొందర అక్కడ
అంటే ఏం చేస్తున్నారు అక్కడ ఉన్న డాక్టర్స్?
ఏం చేస్తున్నారు మేడం? అక్కడ ఒకరి మీద ఒకరు చెప్పుకుని అక్కడికి అక్కడ పారిపోయి ఇక్కడికి అక్కడికి చెప్తున్నారు మేడం.
ఆ,
అక్కడికి చెప్పిన తర్వాత ఇప్పుడు నేను అన్నాను కలెక్టర్ గారికి, మేడం గారికి అర్జీ పెట్టాను.
ఏది ఎక్కడ ఎక్కడెక్కడ మిమ్మల్ని ఏమన్నారు మిమ్మల్ని మీకు చెక్ చేసేసరికి ఎన్ని టైం అయింది? ఎన్ని గంటలకు మిమ్మల్ని చూసారు డాక్టర్?
నా నేను పది పది పదిన్నరకి వెళ్ళాను మేడం. ఇప్పుడు ఒక అరగంట
అదే అదే పది పదిన్నరకి అక్కడికి వచ్చారు. ఎన్ని గంటలకు డాక్టర్ మిమ్మల్ని చూసారు?
అక్కడ పిలిచేళ్ళకి పది పన్నెండున్నర అయింది అనుకుంటున్నాను, టైం చూడలేదు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడే మేడం వచ్చి నాకు ముందు వచ్చాను, ఇక్కడ వచ్చే.
విధంగా ఎంసీహెచ్లో ఒక M N C U mother new born care unit establish చేయబోతున్నాము. దానికి కూడా జరుగుతున్న వర్క్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా టైంలోనే కంప్లీట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రిమ్స్ హాస్పిటల్లో ముఖ్యంగా ఇప్పుడు సదరం వెరిఫికేషన్స్ వచ్చిన వారితో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. కొన్ని వారు కొన్ని అంశాలు తీసుకువచ్చారు నా దృష్టికి. సో దాన్ని కూడా వారికి ఇక్కడికి వస్తున్న పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి మంచి సర్వీసెస్ ఇవ్వాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రిమ్స్లో కూడా M N C U mother new born care unit establish చేయబోతున్నాము. దానికి కూడా ఇప్పుడు వర్క్స్ ప్రోగ్రెస్లో ఉంది. మ్యాక్సిమం టెన్ డేస్లో అన్ని వర్క్స్ని కూడా కంప్లీట్ చేసి దాన్ని ఇమీడియట్గా ఓపెన్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది ఒకసారి ఓపెన్ చేస్తే ఎవరైతే ఇక్కడ మనకు thirty percentage low birth weight పిల్లలు ఇక్కడ అంటే less than two point kgs ఉన్న పిల్లలు ఇక్కడ డెలివరీ అవ్వడం జరుగుతున్నది. సో వారికి ప్రత్యేకంగా కేర్ తీసుకోవడానికి ఇది ఎంఎన్సియు అనేది ఉపయోగపడుతుంది. సో దాన్ని త్వరలోనే పూర్తి చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.